నెల్లూరు జిల్లా రాపూరు మండలం తానంచెర్ల చెన్ను గార్డెన్స్ లో చెన్ను బాలకృష్ణారెడ్డి ప్రథమ సంవత్సరీకం జరిగింది. ఈ కార్యక్రమంలో మాజీ మంత్రి ఆత్మకూరు వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఆనం రామనారాయణ రెడ్డి, మాజీ M L A Kurugondla Ramakrishna, Venkatagiri T D P M L A అభ్యర్థి లక్ష్మీ సాయిప్రియలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు స్వర్గీయ బాలకృష్ణారెడ్డి చిత్రపటానికి పూలమాలలు వేసి శ్రద్ధాంజలి ఘటించారు. అనంతరం ఆనం టీడీపీ శ్రేణులతో కలిసి సమావేశమయ్యారు. రానున్న ఎన్నికల్లో టీడీపీ కూటమి ఎలా పనిచేయాలో దిశానిర్దేశం చేశారు. అహంకార వైసీపీకి రోజులు దగ్గర పడ్డాయని ఎద్దేవా చేశారు. రాబోయే ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి విజయం ఖాయమని ఆనం ధీమా వ్యక్తం చేశారు. వెంకటగిరి నియోజకవర్గంలో నా బిడ్డలాంటి లక్ష్మీప్రియ గెలుపు తథ్యమన్నారు. ఈ నెల పదహారున ఆరు మండలాల్లోని తన అభిమానులు తెలుగుదేశం పార్టీలో చేరుతున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈ ఎన్నికల సార్వత్రిక ఎన్నికల సందర్భంలో ఈనాడు పార్లమెంటు, శాసనసభ కలిసి ఎన్నికలు జరగబోతూ ఉన్నాయి. ప్రధాన పార్టీలు ఈ రాష్ట్రంలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉమ్మడి కూటమి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ మూడుగా ఇవాళ పోటీలో ఉన్నారు. అయితే కాంగ్రెస్ పార్టీకి అంత ఆయన రాజకీయాల్లో వాళ్ళు అంతగా ఇంకా స్పష్టత తెచ్చుకోవడం లేదు. కానీ ఉమ్మడి కూటమి అయినటువంటి భారతీయ జనతా పార్టీ, జనసేన, తెలుగుదేశం ఈ మూడు పార్టీల కలయిక ఒక ఉమ్మడి మేనిఫెస్టో కూడా రిలీజ్ కాబోతుంది. ఇప్పటికే రాష్ట్రంలో అనేక దగ్గర ఈ మూడు పార్టీల నాయకులు విస్తృతంగా ప్రచారం చేస్తున్నారు. కలిసి కొన్నింటిలో, విడివిడిగా కొన్నింటిలో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఇప్పటికే ప్రచారం ప్రారంభమైపోయింది. ఇరవై ఐదు మంది పార్లమెంటు సభ్యుల ప్రచారం కూడా మొదలైంది. అందులో భాగమే ఇవాళ తిరుపతి పార్లమెంటు పరిధిలోని వెంకటగిరి నియోజకవర్గం ఎన్నిక కూడా జరుగుతుంది. వెంకటగిరి నియోజకవర్గంలో ఈరోజు కాంగ్రెస్, వైఎస్ఆర్ కాంగ్రెస్, తెలుగుదేశం ఉమ్మడి అభ్యర్థుల మధ్య పోటీ నెలకొంది. ఈనాడు చూస్తే ఉమ్మడి అభ్యర్థులు ఎక్కడ చూసినా బలంగా ఉన్నారు. ఉమ్మడి నెల్లూరు జిల్లాలో ఇటు వెంకటగిరి చూసినా, అటు గూడూరు చూసినా, ఆత్మకూరు చూసినా, నెల్లూరు చూసినా, కావలి చూసినా, ఎక్కడికి వెళ్ళు ఉమ్మడి అభ్యర్థుల యొక్క విజయమే జరుగుతుందని చెప్పి ప్రజలు తీర్పిస్తున్నారు. ఈరోజు మేము ఇక్కడికి చేరడానికి కారణం దాదాపు ముప్పై ఐదు సంవత్సరాలుగా నేను రాపూర్లో పనిచేశాను, వెంకటగిరిలో పనిచేశాను. ఈ రెండు నియోజకవర్గాల్లో నాకు పెద్ద ఎత్తున నన్ను నమ్మేటువంటి కుటుంబాలు, నా మీద విశ్వాసం ఉన్న కుటుంబాలు అనేకం ఉన్నాయి. ఎప్పుడు కూడా ఈ నలభై సంవత్సరాల్లో నేను తెలుగుదేశంలో పనిచేశాను, కాంగ్రెస్లో పనిచేశాను, తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్లో పనిచేశాను. దేంట్లో పనిచేసినా ఒక నిజాయితీ నిబద్ధతతోనే పనిచేశాను. పార్టీ ఇష్టం లేకపోతే మరొక పార్టీలోకి వెళ్తాం, కానీ ఈ ప్రాంతాన్ని వదలలేదు, ఈ ప్రాంత ప్రజల్ని వదలలేదు, వాళ్ళని కాపాడుకుంటానే వచ్చాను. ఈరోజు కూడా ఇక్కడికి మా ఆప్తమిత్రుడు బాలకృష్ణారెడ్డి గారి యొక్క సంవత్సరిక కార్యక్రమానికి వచ్చాను. వచ్చేటప్పుడే ముందుగానే అనుకున్నాం, ఈ రోజైతే అన్ని మండలాల వాళ్ళు వస్తారు, అందరం మాట్లాడుకుందామని. ఎవరైనా రాని వాళ్ళు ఒకరొకరు తెలియని వాళ్ళకి చెప్పుకొని ఈరోజు పూర్తి స్థాయిలో అన్ని మండలాలు మున్సిపాలిటీ నుంచి రావడం జరిగింది. నేనల్లా వాళ్ళకి చెప్పింది, ఒక అహంకారపూరిత ధోరణితో ఉన్న పార్టీ, ఆ పార్టీ అభ్యర్థి కూడా అంతే అహంకారంతో ప్రవర్తించేటువంటి వ్యక్తి, పొగరబోతు మనిషి, ఎదుటి మనిషిని లెక్క చేయని వాడు, ఏమాత్రం కనీసం మర్యాద కూడా లేనటువంటి వ్యక్తి ఉన్నాడు. అలాగే ఇవాళ అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇటు ఇటువంటి అహంకారపూరితంగా ఉన్న వ్యక్తి మనకి సరిపోడు. రేపు అధికారం ఉన్నా మనం పనులు చేయించుకోలేని వాళ్ళం అవుతాం. కాబట్టి మీరందరూ ప్రత్యేకమైన ఆలోచన చేసి తెలుగుదేశం పార్టీలో చేరండి, మీకు మంచి జరుగుతుంది, మేమంతా శాసనసభ్యులై మీకు తోడుగా ఉంటామని చెప్పి చెప్పడం జరిగింది. అందరూ కూడా ఏవో చిన్న చిన్న ఆలోచనలు ఉన్నాయి, కానీ మెజారిటీ అందరం కలిసి తెలుగుదేశంలో చేరుతాం, మాకు ఒక సమావేశాన్ని పెట్టండి అని అడిగారు. దాన్ని పదిహేడు పదహారవ తారీఖు మనకి వెంకటగిరిలో మరి ఒక కళ్యాణ మండపంలో ఈ యొక్క సమావేశం జరుగుతుంది. ఈ సమావేశానికి ఆరు మండలాలు మున్సిపాలిటీ సంబంధించినటువంటి గతంలో నాతో కలిసి పనిచేసిన వాళ్ళు ఇప్పుడు నా స్నేహాన్ని, నా బాంధవ్యాన్ని, నా యొక్క ప్రతిష్టని కాపాడుతామని చెప్పిన వాళ్ళందరూ కూడా అందరం కలుస్తాం. అందుకని పదహారవ తేదీ సాయంత్రం నాలుగు గంటలకు వెంకటగిరిలో సమావేశం ఏర్పాటు చేసుకొని ఆనాడు పూర్తి స్థాయిలో తెలుగుదేశం పార్టీకి పని చేయడానికి ఒక నిర్ణయం తీసుకొని ముందడుగు వేస్తాం. అప్పుడే సమన్వయం కూడా జరుగుతుంది. మా వెంకటగిరి అభ్యర్థి శ్రీ శ్రీమతి లక్ష్మీ సాయి ప్రియ అభ్యర్థిత్వాన్ని మేము కూడా బలపరుస్తామని చెప్పి వాళ్ళు చెప్పడం జరిగింది. చాలా సంతోషం. ఇవాళ నాలుగు దశాబ్దాల సుదీర్ఘ రాజకీయ జీవితంలో ఇన్ని వందల కుటుంబాల్ని నేను సంపాదించుకున్నానంటే అది వారందరి మంచితనం, వారందరి నా పట్ల చూపించిన గౌరవం అని చెప్పి తెలియజేస్తున్నాను. ఇదేదో నేను సాధించానని కాదు, వాళ్ళతో ఉన్న పరిచయాన్ని మమేకంగా చేసుకుని వాళ్ళతో కలిసిమెలిసి నడిచాం. అందుకనే వాళ్ళు ఇప్పటికీ మనతో ఉండడానికి సిద్ధపడి వస్తున్నారు. చిన్న చిన్న సమస్యలు ఎప్పుడూ ఉంటాయి. గతంలో రామకృష్ణ నేను ఇద్దరు ఎలక్షన్లో పోటీ చేశాం. తనకు కొందరు నమ్మకం ఉంటుంది, కొందరితో పరిచయం ఉంటుంది. కానీ కొందరు మేము ఇటువైపు నుంచి మేము వస్తే మేము ఉండమని చెప్పేవాళ్ళు కూడా ఉంటారు. వాళ్ళను కూడా మేము కూడా కలిసి సమన్వయం చేస్తాం. రామకృష్ణ కూడా వాళ్ళందరినీ కలిసి సమన్వయం చేసుకుంటాం. కాబట్టి ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఎన్నికల్లో ప్రచారం చేయడానికి లక్ష్మీ సాయి ప్రియని మేము గెలిపించుకుంటామన్న భరోసాని ఇవాళ కార్యకర్తలందరూ కలిసి ఇచ్చారు. వాళ్ళందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, నేనైతే ఎన్నిక లాంఛనమే లాంఛనమే ఈ ఎన్నిక. లక్ష్మీ సాయి ప్రియ ఎమ్మెల్యేగా గెలిచిపోయింది. ఆమె ఎమ్మెల్యే కావడం ఖాయమైపోయింది. కాబట్టి లక్ష్మీ సాయి ప్రియ ఎమ్మెల్యే అవుతుంది. తప్పకుండా ఆమె ఎమ్మెల్యే అయి ఈ నియోజకవర్గ అభివృద్ధిలో తన వంతు భాగస్వామ్యాన్ని చెల్లిస్తుందని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మీడియా ద్వారా ఈ సమాచారం ఇస్తూ పదహారవ తేదీ సాయంత్రం నాలుగు గంటలకి ఆరు మండలాలు మున్సిపాలిటీ నేను అందరం కలుస్తున్నాం. కలిసి ఒక స్పష్టమైన ఆదేశంతో కూడుకున్న నిర్ణయం ఆ రోజు ఇచ్చేయడం జరుగుతుంది. ఆ రోజు నుంచి మొత్తం నాతోటి ఉన్నవారు, నా సోదరులు, నా కుటుంబ సభ్యులు, నాకున్న ఆత్మీయులు అందరూ కలిసి తెలుగుదేశంతో కలివిడిగా తిరిగి వాళ్ళ
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు. వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్. ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి పదహారేళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక infrastructure, twenty four by seven paediatrics emergency సేవలు, అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన పిఐసియు, నియోనాటాలజిస్ట్ ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే ఎన్ఐసియు కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, చింతారెడ్డిపాలెం, నెల్లూరు.